ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు పునరుత్థాన వాక్యం, శ్రమలలో నేనతనికి తోడై ఉండెదను. కీర్తనల పుస్తకము 91వ కీర్తన 15వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుని లేఖనాలు సెలవిస్తున్నట్లుగా శ్రమలలో నేను అతనికి తోడై ఉండెదను అని. చూడండి ప్రియమైన వారులారా, అపవాది వలన శ్రమలు, ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు, అవహేళనలు, నిందలు, తిరస్కారాలు, ఆర్థికపరమైన ఇబ్బందులు, అనారోగ్యములు, రకరకాల ఇబ్బందుల చేత విశ్వాసులను సాతానుగాడు జల్లెడ పడుతూ ఉంటాడు. సాతాను పెట్టే శ్రమలు అనే జల్లెడలలో బలమైన యోబు లాంటి విశ్వాసులు నిలబడిపోతారంట, బలహీనులేమో రాలిపోతారని లేఖనాలు స్పష్టంగా తెలియపరుస్తున్నాయి. శ్రమల ద్వారా తాము పొందిన రక్షణను కూడా వదిలేసి లోకంలో కలిసిపోతారు. ఈ శ్రమలు, శోధనలు తట్టుకోలేక నాకు ఈ దేవుడు అక్కర్లేదు అని వెళ్ళిపోయేవారు కూడా ఉన్నారు. హల్లెలూయా. చూడండి, బైబిల్లో ఉన్న భక్తులు పొందిన శ్రమలను మనము చూసినట్లయితే, వారి శ్రమలతో మన శ్రమలను పోల్చుకున్నట్లయితే మనం దేంట్లో కూడా సరితూగమంట. హల్లెలూయా. యోబు పొందిన శ్రమలలో ఒక్క శ్రమైనను మనకు తగిలితే అసలు మనం దేవునిలోనే ఉండము. కానీ ఆనాడు యోబు శ్రమలన్నింటిలో విశ్వాసము కలిగి జీవించాడు. ఆ రీతిగానే ఆయన రెట్టింపు ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. హల్లెలూయా. చూడండి, దానియేలును అనేక శ్రమలకు గురి చేసి సింహాల బోనులో వేశారు. అయినా కూడా దేవుని యందు పట్టు విడవని విశ్వాసముతో ఉండగా దానికి ప్రతిఫలంగా దేవుని మహిమను ఆ దేశమంతటా వ్యాపింపచేశాడు. ఆ రీతిగానే దానియేలు కూడా వర్ధిల్లాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. అసాధ్యమైన పరిస్థితుల్లో కూడా ఆయనను నమ్మే విశ్వాసులుగా, మరి ఆయన నమ్మేటువంటి విశ్వాసులు యేసయ్యకు కావాలి. నమ్మడానికి ఆధారం లేనప్పుడు కూడా నమ్మే వాళ్ళు యేసయ్యకు కావాలి. సాతాను పెట్టే శ్రమల వలన అనేక మంది విశ్వాసులు రాలిపోతూ ఉన్నారు. దేవుడు పెట్టే పరీక్షలో కూడా చాలా మంది రాలిపోతూ ఉన్నారు. కాబట్టి ప్రియమైన వారులారా, దేవుడు మీకు సెలవిచ్చిన రీతిగా శ్రమలలో నేను మీకు తోడై ఉంటాను, అయితే నా యందు విశ్వాసం ఉంచండి అని దేవుడు అడుగుచున్నాడు. సాతాను చేతిలో ఉన్న సాతాను చేతిలో ఉన్నటువంటి జల్లెడ, దేవుని చేతిలో ఉన్నటువంటి చాట రెండు తట్టుకొని నిలబడేవారు మాత్రమే సింహాసనం ఎక్కుతారు. హల్లెలూయా. సింహాసనము ఎక్కేవారముగా మనముందాం. దేవుని కృప మనకు తోడై ఉండును గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తిమంతుడా, సర్వాధికారుడా, నీ బంగారు పాదములకు వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. నేను మీకు తోడై ఉంటాను అని మీరు మాట్లాడిన ఈ మాటలను బట్టి, ఈ లేఖనాన్ని బట్టి మీకు స్తుతులు చెల్లిస్తున్నాం. ఇదిగో ప్రభు, ఆ మాట యందు మేము విశ్వాసం ఉంచిన వారముగా తండ్రి, అయ్యా మీరు మాకు తోడై ఉన్నారన్న విశ్వాసంతో, నమ్మకంతో నాయన నీకు వందనాలు తండ్రి. ప్రతి సమస్యను, ప్రతి విధమైనటువంటి శోధనను, అపవాది పెట్టే శ్రమలను ఎదుర్కొని అయా నీ వైపు చూచే కృపను, అట్టి బలమును, శక్తిని మీరే మాకు దయచేయమని, ఈ వాక్యము చూస్తున్నటువంటి ప్రతి బిడ్డను, వారి కుటుంబాన్ని దీవించి నాయన ఆ బిడ్డలను ఆశీర్వదించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.